Audio Jungle.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. కారు గుర్తుకే, కారు గుర్తుకే. గౌరవనీయులు సభాధ్యక్షత వహిస్తున్న సీనియర్ నాయకులు పెద్దలు మందా జగన్నాథం గారికి, పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు జితేంద్రన్న గారికి, ఈరోజు మీ అందరి ఆశీస్సులతో ఏమనకి ఏమనకి మీ అందరి ఆశీస్సులతో మన గద్వాల్కు కాబోయేటువంటి శాసనసభ్యులు కృష్ణమోహన్ రెడ్డి గారు, సీనియర్ నాయకులు మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు పెద్దలు రాములన్న గారు, మాజీ శాసనసభ్యులు సీనియర్ నాయకులు గౌరవనీయులు గట్టు భీముడు గారు, అదేవిధంగా మా గట్టు తిమ్మప్ప గారు, రాకేష్ గారు, మరి సీనియర్ నాయకులు నాగరాజు గారు, మన జిల్లా పరిషత్ చైర్మన్ భాస్కర్ గారు, మా మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చాగర్ల నరేంద్రనాథ్ గారు, నాగరాజు గారు, సలాం గారు, కేశవ్ గారు, వెంకట్రాములు గారు, గౌరవ జెడ్పీటీసీలు, గౌరవ ఎంపీపీలు, వేదిక మీద ఉన్న పెద్దలు, టీఆర్ఎస్ పార్టీ ముఖ్య కార్యకర్తలు, మీడియా మిత్రులు అందరికీ పేరు పేరున నమస్కారం. ఈరోజు గద్వాల్లో జరుగుతున్నది ముఖ్య కార్యకర్తల సమావేశం. నేను ఇవాళ వచ్చిన అంటే ఇది తొలి అడుగు మాత్రమే. ఇక్కడి నుంచి నేను మళ్ళీ పోయేది కృష్ణమోహన్ రెడ్డి గారిని నా వెంట అసెంబ్లీకి తీసుకొనే పన్నెండు తారీఖు నాడు పోతా. నా వెంట అసెంబ్లీకి తీసుకొనే పోతా కృష్ణమోహన్ రెడ్డి గారిని. మీరు ఒక్కటే ఇవాళ కార్యకర్తలు నేను కోరేది ఒక్కటే, పద్దెనిమిది పంతొమ్మిది ఏండ్లు మీరు కష్టపడ్డారు కృష్ణమోహన్ రెడ్డి గారి వెంట. తెలంగాణ ఉద్యమంలో పంతొమ్మిదేండ్లు కష్టపడ్డ కార్యకర్తలు ఇక్కడ ఉన్నారు. నేను మిమ్మల్ని కోరేది ఒక్కటే, పంతొమ్మిదేండ్లు మీరు కష్టపడ్డారు, పంతొమ్మిది రోజులు కష్టపడండి, మీ కష్టాలు తీర్చే బాధ్యత మాది.
ఐదో తారీఖు ప్రచారం అయిపోతుంది. ఇవాళకి లెక్క తీస్తే పంతొమ్మిది రోజులే ఉంటుంది ఐదు తారీఖు. పంతొమ్మిదేండ్లు పడ్డ మీరు ఒక్క పంతొమ్మిది రోజులు గట్టిగా కష్టపడితే తప్పకుండా కృష్ణమోహన్ రెడ్డి గారిని గెలిపించుకొని మీ కష్టాలను తీర్చుకుందాం. ఈరోజు గద్వాల్లో జరిగే ఎన్నిక అభివృద్ధికి అవకాశవాదానికి మధ్య జరుగుతూ ఉంది. ఎందుకు ఈ మాట నేను అంటున్నా అంటే, గద్వాల్లో వాళ్ళకు అధికారం తప్ప పదవులు తప్ప అభివృద్ధి పట్టదు. టికెట్ వస్తే ఒక పార్టీ, టికెట్ రాకపోతే బీఎస్పీ. ఆ ఏ పార్టీ అయినా పడతాం, ఏ జెండా అయినా మారుస్తాం, మాకు మాత్రం అధికారం కావాలి. ఇప్పుడు ఎవరితో పొత్తు పెట్టుకున్నారు? చంద్రబాబు నాయుడుతో, తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకున్నారు. ఎవరు చంద్రబాబు నాయుడు? ఈ పాలమూరు జిల్లాను దత్తత తీసుకొని వలసలకు కారణమైన వాడు, ఆత్మహత్యలకు కారణమైన వాడు, ఆకలి చావులకు కారణమైన వాడు చంద్రబాబు నాయుడు. వీళ్ళే కదా పరిపాలించింది. అయితే కాంగ్రెస్ లేకపోతే తెలుగుదేశం. అల్టిమేట్గా మహబూబ్ నగర్ జిల్లాకు ఈ కాంగ్రెస్ తెలుగుదేశంలో కలిపి మనకి ఇచ్చింది ఏముంది? వలసలు తప్ప మనకేమి ఇయ్యలే. వీళ్ళ పరిపాలనలో ఈ దేశములోనే అత్యధిక వలసలు పోయే జిల్లా ఏది అంటే మహబూబ్ నగర్ జిల్లా. ఇన్నేళ్లు మీకు ఓట్లేస్తే మీరు మనకిచ్చిన బహుమానం ఏంటంటే వలసల జిల్లాగా ఈ జిల్లాను ప్రసిద్ధికెక్కించిన ఘనత ఈ తెలుగుదేశం కాంగ్రెస్ పార్టీలది. ఒకళ్ళు దత్తత తీసుకున్నారు, ఒకళ్ళు పలకలేసిండ్రు. ఆయన పలకలు, ఈయన మొలకలు. రాయ
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.